Breaking news, America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి భారత్పై రెచ్చిపోయారు. భారత్ తనను మంచిగా చూసుకోవాల్సిన అవసరం ఉన్నదన్నట్లుగా ఆయన వ్యాఖ్యానించారు. మొత్తం మీద భారత్ తన మాట వినకపోతే మరిన్ని టారిఫ్లు పెంచే అవకాశం ఉంటుంది అన్నట్లుగా ఆయన వ్యాఖ్యానించారు. మొత్తం మీద రష్యాతో ఆయిల్ కొనుగోళ్లు ఆపకపోతే, రష్యాతో ఆయిల్ కొనుగోళ్ల నిబంధనలను సడలించుకోకపోతే ఖచ్చితంగా భారత్పై మరింత టారిఫ్ను విధిస్తానన్నట్టు ఆయన ఎక్స్ వేదిక, ఆయన సోషల్ ట్రూత్ వేదికగా ఆయన వ్యాఖ్యానించారు. ఇప్పటికే భారత్పై ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు విధిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇరవై ఐదు శాతం సుంకాలు కాగా ఇరవై ఐదు శాతం పెనాల్టీ సుంకాలుగా ఆయన విధిస్తూ ఉన్నారు. రష్యాతో ముడి చమురు ఆయిల్ కొనుగోలు చేస్తున్నందుకే ఈ విధంగా టారిఫ్లు విధిస్తున్నట్టయితే ఆయన తెలిపారు. ఈ సందర్భంగా తనను సంతోష పెట్టకపోతే ఖచ్చితంగా భారత్పై మరింత టారిఫ్లు పెంచుతానన్నట్లు ఆయన బహిరంగంగా వార్నింగులు కూడా ఇస్తా ఉన్నారు. అయితే ఇటీవల ట్రంప్ చేసిన ఒక పని అందరికీ తెలిసిందే. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురేని అతనిపై దాడి చేసి అతన్ని కిడ్నాప్ చేసి అమెరికాకు తీసుకొచ్చారు. అతన్ని మదురేని అలాగే తన భార్య తనను ఇద్దరిని ఇద్దరిని నిర్బంధించి బంధించి అమెరికాకు తీసుకొచ్చారు. ప్రస్తుతం వెనిజులపై తమ ఆధిపత్యాన్ని చెలాయించాలని చూస్తుంది అమెరికా. అంతేకాకుండా వెనిజులా ఒకటే కాదు, ఇంకా చాలా దేశాలపైన ఆ అమెరికా తన ఆధిపత్యాన్ని చూపించేందుకైతే తన ఎంతో కొంత ప్రయత్నం చేస్తుందని చెప్పవచ్చు. మొత్తం మీద వెనిజులా తన మాట వినలేదు. ఆ అక్రమ మార్గంలో అలాగే డ్రగ్స్, విచ్చలవిడి డ్రగ్స్ని అయితే దాన్ని ఎంకరేజ్ చేయడంలో, దాన్ని వ్యాపారం చేయడంలో ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంది. వెనిజులకు ఎన్నోసార్లు చెప్పి చూసాము, కానీ వెనిజులా మాట వినలేదు. ఈ నేపథ్యంలోనే ఇలాంటి చర్యలకు పూనుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పేసి బహిరంగంగా ట్రంప్ బెదిరించారు. మరి ఇలాంటి సందర్భంలో నన్ను సంతోష పెట్టాల్సిన బాధ్యత భారతదేశంపై ఉంది అంటే దాని అర్థం ఏంటి అనేది ఇప్పుడు విశ్లేషకులు అయితే అభిప్రాయపడతా ఉన్నారు. అంటే ఆ వెనిజులను బెదిరించినట్టు, వెనిజులను పై దాడి చేసినట్లు భారతదేశంపై దాడి చేస్తా అనే ఒక సంకేతాలు ఇస్తున్నారా? పరోక్షంగా ఆయన ఈ సంకేతాలు ఇస్తున్నట్లు కూడా కొంతమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే రష్యా భారతదేశం యొక్క ఆ బంధం గురించి అందరికీ తెలిసిందే. ఇటీవల రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మన దేశానికి, భారతదేశానికి రావడము, ఇక్కడ మోడీతో మైత్రిని పెంపొందించుకోవడము, ఇవన్నీ అనేది ఖచ్చితంగా ట్రంప్కి అయితే ఒక రకంగా ఆయనకు మింగుడు పడడం లేదని చెప్పవచ్చు. ఎలాగైనా భారత్ రష్యా మధ్య సంబంధాలను తెంపాలని అతను చూస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే రష్యాతో ముడి చమురును ఆ ముడి చమురు ఆ ఒప్పందాలను తగ్గించుకొని సడలించకపోతే ఖచ్చితంగా భారత్పై సంచలనమైన చర్యలు ఉండబోతున్నాయి అనేది అయితే ఆయన చెబుతా ఉన్నారు. కేవలం టారిఫ్ల విషయంలోనే కాదు, ఇక ఇతర చర్యలు కూడా ఆయన తీసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఇప్పటికే అమెరికాతో వాణిజ్య ఒప్పందాలపై ఆ భారత్ కూడా చాలా కట్టుదిట్టంగానే కనిపిస్తూ ఉన్నది. మీరు టారిఫ్లు పెంచితే మేము కూడా మీరు ఎగుమతి చేస్తున్న వస్తువులపైన, ప్రోడక్ట్స్ పైన టారిఫ్లు పెంచుతామన్నట్లు భారత్ అయితే బహిరంగంగానే సవాలు విసిరింది. ఇప్పుడు ఈ బ్రెజిల్ ఏదైతే మొత్తం ఈ ఇక్కడ చైనా కానీ, రష్యా, అలాగే ఇండియా, ఇతర బ్రెజిల్ ఈ దేశాలన్నీ ఒక్కటవుతున్న తరుణంలో ట్రంప్లో ఒక రకమైన ఒక ఇన్సే ఇన్ఫా అంటే ఇన్సెక్యూరిటీ అయితే ఆయనలో నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఎలాగైనా భారత్ను తన గుప్పెట్లో పెట్టుకోవాలనే ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. చూడాలి, ఇప్పటికే ఆ పాకిస్తాన్, బంగ్లాదేశ్ మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆయన పప్పెట్లను కూర్చోబెట్టే ఒక ప్రయత్నానికైతే ఆయన తెగబడ్డ విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు బంగ్లాదేశ్లో యూనస్ ప్రభుత్వం కావచ్చు, అటు పాకిస్తాన్లో ఉన్న ఆ షహబాజ్ షరీఫ్ కావచ్చు, వీరంతా ట్రంప్ చెప్పినట్టే వింటారు, చం ట్రంప్ మాట జవదాటరు. మరి ఇలాంటి తరుణంలో ఆ ట్రంప్ భారత్పై తన ఆధిపత్యాన్ని చాటాలని చూస్తున్నట్లయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. మరి దాన్ని ట్రంప్ యొక్క వైఖరిని భారత ప్రభుత్వం ఎలా తిప్పికొడుతుందో వేచి చూడాలి.